ఓం శాంతి. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, జ్ఞానమనే మూడో నేత్రం సదా తెరుచుకుని ఉన్నట్లయితే సంతోషంలో రోమ రోమాలు పులకరించిపోతాయి. సంతోషపు పాదరసం సదా పైకే ఎక్కువ ఉంటుంది. ప్రశ్న: ఈ సమయంలో మనుషుల దృష్టి చాలా బలహీనంగా ఉంది. కావున వారికి అర్థం చేయించడానికి యుక్తి ఏమిటి? జవాబు: వారి కోసం మీరు ఎటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేయాలి అంటే వాటిని దూరం నుండి చూస్తూనే వారు అర్థం చేసుకోగలగాలి. ఈ సృష్టి చక్రపు చిత్రమైతే చాలా పెద్దగా ఉండాలి. ఇది అందుల ముందు అద్దం వంటిది. ప్రశ్న: మొత్తం ప్రపంచమంతటిని స్వచ్ఛంగా చేయటంలో మీకు ఎవరు సహాయకులుగా అవుతారు? జవాబు: ఈ ప్రకృతి వైపరీత్యాలు మీకు సహాయం చేస్తాయి. ఈ అనంతమైన ప్రపంచపు శుభ్రత కొరకు తప్పకుండా ఎవరో ఒకరు సహాయకులుగా కావాలి. ఓం శాంతి. తండ్రి నుండి ఒక్క క్షణంలో వారసత్వం అనగా జీవన్ముక్తి లభిస్తుంది అనే గాయనం కూడా ఉంది. ఇప్పుడు అందరూ జీవన్ బంధనలో ఉన్నారు. ఈ త్రిమూర్తి మరియు సృష్టి చక్రము చిత్రం ఏదైతే ఉందో అదే ముఖ్యమైనది. ఇవి చాలా చాలా పెద్దగా ఉండాలి. అందులో ముందు చాలా పెద్ద అద్దం కావాలి. దానితో వారు బాగా చూడగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు అందరి దృష్టి బలహీనంగా ఉంది, బుద్ధి తక్కువగా ఉంది. బుద్ధి అని మూడవ నేత్రమును అంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో సంతోషం ఉంది. ఎవరికైతే సంతోషంలో తమ రోమాలు లేచి నిల్చోవో వారు శివబాబాను స్మృతి చేయడం లేదన్నట్లే. అనగా జ్ఞానపు మూడవ నేత్రము కొద్దిగానే తెరుచుకుంది, మసకగా ఉంది. ఎవరికైనా క్లుప్తంగా అర్థం చేయించాలి అని బాబా అర్థం చేయిస్తారు. పెద్ద పెద్ద మేళాలు మొదలైనవి జరుగుతాయి. సేవ చేయడానికి నిజానికి ఒక్క చిత్రమైనా కూడా చాలని పిల్లలకు తెలుసు. సృష్టి చక్రం చిత్రం ఉన్నా నష్టం లేదు. తండ్రి డ్రామా, కల్పవృక్షం మరియు ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. బ్రహ్మ ద్వారా తండ్రి ఇచ్చే ఈ వారసత్వం లభిస్తుంది. ఇది కూడా చాలా స్పష్టంగా ఉంది. ఈ చిత్రంలో మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇతర చిత్రాలు అవసరమే లేదు. ఈ రెండు చిత్రాలు చాలా పెద్ద పెద్ద పదాలతో ఉండాలి. అందులో వ్రాసి కూడా ఉండాలి. రానున్న వినాశనానికి ముందు భగవంతుడైన తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారము జీవన్ముక్తి. వినాశనం తప్పకుండా జరగవలసిందే. డ్రామా ప్లాన్ అనుసారంగా తమకు తామే అన్నీ అర్థం చేసుకుంటారు. మీరు అర్థం చేయించవలసిన అవసరం కూడా ఉండదు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన ఈ వారసత్వం లభిస్తుంది.
ఇది పూర్తిగా పక్కాగా గుర్తుండాలి. కానీ మాయ మీ ద్వారా మరిపింపచేస్తుంది. సమయం గతించిపోతూ ఉంటుంది. ఎంత పోయింది, ఎంతో పోయింది అన్న గాయనం కూడా ఉంది కదా. దీని అర్థం ఈ సమయానిదే. ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. స్థాపన అయితే జరుగుతూనే ఉంది. వినాశనానికి కొద్ది సమయమే ఉంది. ఇంకా ఆ కొద్దిలో కూడా కొద్దిగా మాత్రమే మిగులుతూ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఇంకేం జరుగుతుంది అని ఆలోచించటం జరుగుతుంది. ఇప్పుడు మేలుకోరు, చివర్లో మేలుకుంటూ ఉంటారు. కళ్ళు పెద్దగా అవుతూ ఉంటాయి. ఈ నేత్రాలు కావు, బుద్ధి నేత్రం. చిన్న చిన్న చిత్రాల్లో అంతటి ఆనందం కలగదు. పెద్ద పెద్ద చిత్రాలు తయారవుతాయి. సైన్స్ కూడా ఎంతగా సహాయం చేస్తుంది. వినాశనంలో తత్వాలు కూడా ఎంతో సహాయం చేస్తాయి. ఒక్క పైసా ఖర్చు లేకుండా మీకు అవి ఎంతగా సహాయం చేస్తాయి. మీకోసం అవి పూర్తిగా శుభ్రం చేసేస్తాయి. ఇది పూర్తిగా చీచీ ప్రపంచం. అజ్మీర్లో స్వర్గపు స్మృతి చిహ్నం ఉంది. ఇక్కడ దిల్వాడా మందిరంలో స్థాపన స్మృతి చిహ్నం ఉంది. కానీ ఏమీ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. వినాశనం ఎప్పుడు జరిగిందో, ఎప్పుడు జరుగుతుందో మాకు తెలియదు, అది అర్థం కావట్లేదు అని మనుషులు అంటారు. పులి వచ్చింది, పులి వచ్చింది అంటూ ఒక కథ కూడా ఉంది కదా. అప్పుడు వారు నమ్మేవారు కాదు. ఒకరోజు అది ఆవులను తినేస్తుంది. ఈ పాత ప్రపంచం ఇక పోనున్నది, ఎంతో పోయింది, కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది అని మీరు కూడా అంటూ ఉంటారు. ఈ జ్ఞానమంతా పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. ఆత్మయే ధారణ చేస్తుంది. ఆత్మలో తండ్రి జ్ఞానం కూడా ఉంది. వారు ఎప్పుడైతే శరీరాన్ని ధారణ చేస్తారో అప్పుడు జ్ఞానముని ఇస్తారు. వారిలో తప్పకుండా జ్ఞానం ఉంది. అందుకే గాడ్ ఫాదర్ is knowledgeful అని అంటారు. వారికి మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. స్వయాన్ని గురించి అయితే తెలుసు కదా. మరియు సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అనే జ్ఞానం కూడా ఉంది. అందుకని ఇంగ్లీష్లోని నాలెడ్జ్ఫుల్ అన్న పదము చాలా బాగుంది. వారు మనిషి సృష్టి రూపి వృక్షానికి బీజరూపము. కావున వారిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా ఇది మీకు తెలుసు. శివబాబా జ్ఞానస్వరూపులు. ఇది బుద్ధిలో చాలా బాగా ఉండాలి. అందరి బుద్ధిలోనూ ఏకరసముగా ధారణ జరుగుతుంది అని కాదు. వ్రాస్తూ ఉంటారు కానీ ధారణ ఏమీ లేదు. నామమాత్రంగా వ్రాస్తారు కానీ ఎవరికీ తెలియచేయలేరు. కేవలం కాగితానికే చెప్తూ ఉంటారు. ఆ కాగితం ఏం చేస్తుంది? కాగితం నుండి ఎవరూ అర్థం చేసుకోరు. ఈ చిత్రాల ద్వారా చాలా బాగా అర్థం చేసుకుంటారు.
ఇది చాలా ఉన్నతోన్నతమైన జ్ఞానం కాబట్టి పదాలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉండాలి. పెద్ద పెద్ద చిత్రాలను చూసి మనుషులు ఇందులో తప్పకుండా ఏదో సారం ఉంది అని భావిస్తారు. స్థాపన మరియు వినాశనం కూడా వ్రాయబడి ఉంది. రాజధాని స్థాపన భగవంతుడైన తండ్రి ఇచ్చే జన్మసిద్ధ అధికారము. జీవన్ముక్తి పిల్లలు ప్రతి ఒక్కరి హక్కు. జీవన్ముక్తి పిల్లల యొక్క ప్రతి ఒక్కరి హక్కు. అందరూ జీవన్ బంధంలో ఉన్నారు. వీరిని జీవన్ముక్తిలోకి ఎలా తీసుకువెళ్ళాలి అని పిల్లల బుద్ధి నడవాలి. మొదట శాంతిధామంలోకి వెళ్తారు, ఆ తర్వాత సుఖధామంలోకి వెళ్తారు. సుఖధామాన్ని జీవన్ముక్తి అని అంటారు. ఈ చిత్రాలు విశేషంగా చాలా చాలా పెద్దవిగా తయారవ్వాలి. ఇవి ముఖ్యమైన చిత్రాలు కదా. చాలా పెద్ద పెద్ద పదాలు ఉన్నట్లయితే మనుషులు బీకేలు చాలా పెద్ద పెద్ద చిత్రాలు తయారు చేస్తారు, తప్పకుండా ఏదో జ్ఞానం ఉంది అని భావిస్తారు. కావున అక్కడక్కడ మీ పెద్ద పెద్ద చిత్రాలు పెట్టబడి ఉన్నట్లయితే ఇవేంటి అని అందరూ అడుగుతారు. ఇంత పెద్ద చిత్రాలు మీరు అర్థం చేసుకునేందుకే తయారు చేశాము అని చెప్పండి. ఇందులో స్పష్టంగా వ్రాయబడి ఉంది. వారికి అనంతమైన వారసత్వం ఉండేది. ఇది నిన్నటి విషయమే, ఈ రోజు అది లేదు. ఎందుకంటే ఎనభై నాలుగు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ క్రిందకు వచ్చేస్తారు. సతోప్రధానుల నుండి తమో ప్రధానులుగా అవ్వవలసిందే. ఇది జ్ఞానము మరియు భక్తి, పూజ్యులు మరియు పూజారుల ఆట కదా. మొత్తం ఆటంతా సగం సగంగా తయారైంది. కావున ఇటువంటి పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేసే ధైర్యం కావాలి. సేవ చేసే అభిరుచి కూడా కావాలి. ఢిల్లీ మూల మూలల్లో సేవ చేయాలి. మేళాలు మొదలైన వాటిలోకి వీటిని తీసుకువెళ్ళాలి. చివరిలో మీకు ఈ చిత్రాలే ఉపయోగపడతాయి. త్రిమూర్తి, సృష్టి చక్రము ముఖ్యమైనవి. ఇవి చాలా మంచివి. అందులో ముందు ఇవి అద్దం వంటివి. అందులో కూడా చదివిస్తారు. చదివేది ఆత్మయే కదా. కానీ ఆత్మ ఇంద్రియాలు చిన్నగా ఉంటే తనను చదివించేందుకు చిత్రాలు మొదలైన వాటిని చూపించటం జరుగుతుంది. కాస్త ఎదిగాక ప్రపంచ పటాన్ని చూపిస్తారు. ఆ తర్వాత ఆ పటమంతా బుద్ధిలో ఉంటుంది. ఇప్పుడు మీ బుద్ధిలో ఈ డ్రామా చక్రమంతటి సారము ఉంది. ఇన్ని ధర్మాలు ఉన్నాయి, అవి ఏ విధంగా నెంబర్ వారీగా వస్తాయి, మళ్ళీ ఎలా వెళ్తాయి అనేది మీకు తెలుసు. అక్కడైతే కేవలం ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. దానినే స్వర్గము అని అంటారు. తండ్రితో యోగమును జోడించడం ద్వారా ఆత్మ పతితం నుండి పావనంగా అయిపోతుంది. భారతదేశపు ప్రాచీన యోగము ఎంతో ప్రసిద్ధమైనది. యోగము అనగా స్మృతి. తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రి కూడా అంటారు. ఇలా అనవలసి ఉంటుంది. లౌకిక తండ్రికి నన్ను స్మృతి చెయ్యండి అని చెప్పవలసిన అవసరం ఉండదు.
పిల్లలు తమంతట తామే అమ్మా నాన్న అని అంటూనే ఉంటారు. వారు లౌకిక మాతాపితలు, వీరు పారలౌకికులు. మీ కృప ద్వారా అపారమైన సుఖాలు పొందుతాము అన్న గాయనము ఉంది. ఎవరికైతే దుఃఖం ఉంటుందో వారే గానం చేస్తారు. సుఖంలో అయితే అనవలసిన అవసరమే ఉండదు. ఎప్పుడైతే దుఃఖంలో ఉంటారో అప్పుడే పిలుస్తారు. వీరు మాతాపితలు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. దిన ప్రతిదినము మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలు వినిపిస్తాను అని తండ్రి అంటారు కదా. మాతాపితలు అని ఎవరిని అంటారు ఇంతకుముందు ఏమైనా తెలుసా? తండ్రి అని వారినే అంటారని ఇప్పుడు మీకు తెలుసు. బ్రహ్మ ద్వారా తండ్రి వారసత్వం లభిస్తుంది. మాత కూడా కావాలి కదా. ఎందుకంటే పిల్లలను దత్తత తీసుకోవాలి. ఈ విషయం ఎవరి ధ్యానంలోకి రాదు. కావున బాబా మధురాతి మధురమైన పిల్లలు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి అని గడియ గడియ అంటారు. లక్ష్యం లభించాక ఇంకెక్కడికైనా వెళ్ళండి, విదేశాలకైనా వెళ్ళండి. ఏడు రోజులు కోర్సు చేస్తే చాలు. తండ్రి నుండైతే వారసత్వాన్ని తీసుకోవాల్సిందే. స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది, స్వర్గాధిపతులుగా అవుతారు. ఈ లక్ష్యం బుద్ధిలో ఉన్నాక ఆ తర్వాత ఇక ఎక్కడికైనా వెళ్ళండి. ఈ బ్యాడ్జీలో మొత్తం గీతాజ్ఞానం అంతా ఉంది. ఏం చెయ్యాలి అని ఎవరిని అడగవలసిన అవసరం కూడా ఉండదు. తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలంటే తప్పకుండా తండ్రిని స్మృతి చేయాలి. మీరు తండ్రి నుండి ఈ వారసత్వాన్ని అనేక సార్లు తీసుకున్నారు. డ్రామా చక్రము పునరావృతం అవుతూ ఉంటుంది కదా. అనేక సార్లు మీరు టీచర్ ద్వారా చదువుకుని ఏదో ఒక పదవిని ప్రాప్తింప చేసుకుంటారు. చదువులో బుద్ధియోగం టీచర్తో జోడింపబడి ఉంటుంది కదా. చిన్నవారైనా లేక పెద్దవారైనా చదివేది ఆత్మయే కదా. ఇతడి ఆత్మ కూడా చదువుతుంది. టీచర్ని మరియు మీ లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని స్మృతి చేయాలి. సృష్టి చక్రాన్ని కూడా బుద్ధిలో ఉంచుకోవాలి. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎంతగా ధారణ చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. బాగా స్మృతి చేస్తూ ఉంటారు. స్మృతి చేస్తున్నట్లయితే ఇక్కడకు రావాల్సిన అవసరం కూడా ఏముంది? అయినా కానీ వస్తూ ఉంటారు. ఇంతటి ఉన్నతమైన తండ్రి ఎవరి నుండైతే అనంతమైన వారసత్వం లభిస్తుందో వారిని ఒకసారి కలుసుకుని వస్తాము అని అంటారు. మంత్రాన్ని తీసుకుని అందరూ వస్తారు. మీకైతే చాలా భారీ మంత్రము లభిస్తుంది. జ్ఞానం మొత్తం మీ బుద్ధిలో ఎంతో బాగా ఉంది.
వినాశీ సంపాదన వెనకాల సమయాన్ని ఎక్కువగా వ్యర్థం చేసుకోకూడదు అని పిల్లలైన మీరు భావిస్తారు. అదంతా మట్టిలో కలిసిపోతుంది. అదేమైనా బాబాకు కావాలా? ఏమీ అక్కర్లేదు. ఏవైనా ఖర్చు మొదలైనవి చేసినా వాటన్నిటినీ మీకోసమే చేసుకుంటారు. ఇందులో పైసా ఖర్చు కూడా లేదు. యుద్ధం కోసం మందుగుండును, ట్యాంకులు మొదలైన వాటిని కొనడం లేదు కదా. ఇక్కడ అదేమీ లేదు. మీరు యుద్ధం చేస్తూ కూడా మొత్తం ప్రపంచమంతటి నుండి గుప్తంగా ఉన్నారు. మీ యుద్ధం ఎలా ఉందో చూడండి. దీనిని యోగ బలము అని అంటారు. ఇదంతా గుప్తమైన విషయం. ఇందులో ఎవరిని హతమార్చే అవసరమే లేదు. మీరు కేవలం తండ్రిని స్మృతి చేయాలి. వీరందరి మృత్యువు డ్రామాలో రచింపబడి ఉంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మీరు యోగ బలమును జమ చేసుకోవడానికి ఈ చదువును చదువుతారు. చదువు పూర్తయ్యాక కొత్త ప్రపంచం కోసం పురుషార్థం కావాలి. పాత ప్రపంచపు నాశనం కోసం ఈ ప్రకృతి వైపరీత్యాలు ఉన్నాయి. తమ కులం యొక్క వినాశనమును ఎలా చేసుకుంటారు అనే గాయనం కూడా ఉంది కదా. ఇది ఎంత పెద్ద కులము! అందులో మొత్తం యూరోప్ అంతా వచ్చేస్తుంది. భారతదేశం వేరుగా ఒక మూలలో ఉంది. మిగిలినవన్నీ అంతమైపోనున్నాయి. యోగ బలం ద్వారా మీరు మొత్తం విశ్వం అంతటిపైన విజయాన్ని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణ వలె పవిత్రంగా కూడా అవ్వాలి. అక్కడ అశుద్ధమైన దృష్టే లేదు. ముందు ముందు మీకు ఎన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి. తమ దేశానికి సమీపంగా వస్తున్న కొద్దీ వృక్షాలు మొదలైనవి కనిపిస్తూ ఉంటాయి కదా. ఇక మేము మా ఇంటికి సమీపంగా వచ్చేసాము అన్న సంతోషం కలుగుతుంది. మీరు కూడా ఇంటికి వెళ్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ మీ సుఖధామంలోకి వస్తారు. ఇంకా కొద్ది సమయమే ఉంది. స్వర్గం నుండి వీడ్కోలు తీసుకుని ఎంత సమయమైంది? ఇప్పుడు స్వర్గం సమీపంగా వస్తుంది. మీ బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. అది నిరాకారి లోకము. దానిని బ్రహ్మాండము అని కూడా అంటారు. మనము అక్కడి నివాసులము. ఇక్కడ ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించాము. ఇప్పుడు మనము అక్కడికి వెళ్తాము. పిల్లలైన మీరు ఆల్రౌండ్ పాత్రధారులు. ప్రారంభం నుండి మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఆలస్యంగా వచ్చేవారిని ఆల్రౌండ్ పాత్రధారులు అని అనరు. మ్యాక్సిమం మరియు మినిమం ఎన్ని జన్మలు తీసుకుంటారో బాబా అర్థం చేయించారు. ఒక్క జన్మ తీసుకునేవారు కూడా ఉన్నారు.
చివర్లో అందరూ తిరిగి వెళ్ళిపోతారు. నాటకం పూర్తవుతూనే ఆట అంతమైపోతుంది. ఇప్పుడిక నన్ను స్మృతి చేయండి, దాంతో అంతమతిని బట్టి గతి ఏర్పడుతుంది. బాబా వద్దకు పరంధామంలోకి వెళ్ళిపోతారు అని బాబా అర్థం చేయిస్తారు. దానిని ముక్తిధామము, శాంతిధామము మరియు సుఖధామము అని కూడా అంటారు. ఇది దుఃఖధామము. పైనుండి అందరూ సత్వప్రధానంగా వస్తారు. ఆ తర్వాత సత్వరజో తమోలలోకి వస్తారు. ఒక్క జన్మే ఉన్నా అందులో కూడా ఈ నాలుగు స్థితులను పొందుతారు. బాబా కూర్చుని పిల్లలకు ఎంత చక్కగా అర్థం చేయిస్తారు. అయినా కానీ స్మృతి చెయ్యరు, తండ్రిని మర్చిపోతారు. నెంబర్ వారీగా అయితే ఉన్నారు కదా. నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా రుద్రమాల తయారవుతుందని మీకు తెలుసు. ఈ రుద్రమాల కోట్లాది మందిది. ఇది అనంతమైన తండ్రి మాల. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అయిపోతారు. ఇరువురి ఇంటి పేరును చూడండి. ఈ ప్రజాపిత అన్నది బ్రహ్మ పేరు. మళ్ళీ అర్ధకల్పం రావణుడు వస్తాడు, దేవతలు, ఆ తర్వాత ఇస్లాంలు, ఆదం బీబీలను కూడా తలుచుకుంటారు. అలాగే స్వర్గమును కూడా తలుచుకుంటారు. భారతదేశం ప్యారడైజ్గా స్వర్గంగా ఉండేది. పిల్లలకు ఎంతో సంతోషం కలగాలి. అనంతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన భగవంతుడు ఉన్నతోన్నతముగా చదివిస్తారు. ఉన్నతోన్నతమైన పదవి లభిస్తుంది. అందరికన్నా ఉన్నతోన్నతమైన టీచర్ తండ్రియే. తాను శిక్షకుడు మరియు తమతో పాటు తీసుకువెళ్ళే సద్గురువు కూడా. ఇటువంటి తండ్రి ఎందుకు గుర్తుండరు? సంతోషపు పాదరసం పైకెక్కి ఉండాలి. కానీ ఇది యుద్ధ మైదానము. మాయా నిలువనివ్వదు. గడియ గడియ పడిపోతూ ఉంటారు. పిల్లలు, స్మృతి ద్వారానే మీరు మాయాజీతులుగా అవుతారు అని బాబా అంటారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్ నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, బాబా ఏదైతే నేర్పిస్తారో దానిని అమల్లోకి తీసుకురావాలి. కేవలం కాగితంపై నోట్ చేసుకోవడం కాదు. వినాశనానికి ముందే జీవన్ బంధం నుండి జీవన్ముక్తి పదవిని ప్రాప్తింపచేసుకోవాలి. రెండు, మీ సమయాన్ని వినాశీ సంపాదనలో అధికంగా వ్యర్థం చేసుకోకూడదు. ఎందుకంటే అదంతా మట్టిలో కలిసిపోతుంది. కాబట్టి అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకోవాలి మరియు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఈరోజు వరదానము: యోగ బలము ద్వారా మాయాశక్తిపై విజయాన్ని ప్రాప్తి చేసుకుని సదా విజయీ భవ. యోగ బలము ద్వారా మాయాశక్తిపై విజయాన్ని ప్రాప్తి చేసుకుని సదా విజయీ భవ.
వరదానం యొక్క వివరణ: జ్ఞానబలము, యోగ బలము అన్నిటికంటే శ్రేష్టమైన బలములు. ఏ విధంగా సైన్స్ బలం అంధకారంపై విజయాన్ని ప్రాప్తి చేసుకుని ప్రకాశాన్ని ఇస్తుందో, అలాగే యోగ బలం సదాకాలం కోసం మాయపై విజయాన్ని ప్రాప్తింపచేసి విజయులుగా తయారు చేస్తుంది. యోగ బలం ఎంతటి శ్రేష్ట బలము అంటే మాయాశక్తి దీని ముందు అస్సలు ఎందుకు పనికిరాదు. యోగ బలము గల ఆత్మల స్వప్నంలో కూడా మాయతో ఓటమిని పొందరు. స్వప్నంలో కూడా ఎటువంటి బలహీనత రాదు. అటువంటి విజయ తిలకం మీ మస్తకంపై దిద్దబడింది. ఈరోజు స్లోగన్: నెంబర్ వన్లోకి రావాలంటే వ్యర్థాన్ని సమర్థంలోకి పరివర్తన చేయండి. నెంబర్ వన్లోకి రావాలి అంటే వ్యర్థాన్ని సమర్థంలోకి పరివర్తన చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఒకవేళ ఈ తనువు ఏ సమయంలోనైనా వినాశనం అవ్వచ్చు అనే ఈ స్మృతి సదా ఉన్నట్లయితే, ఈ వినాశన కాలము సదా స్మృతిలో ఉన్నందుకు ప్రీతి బుద్ధి కలవారిగా స్వతహాగానే అవుతారు. వినాశన కాలం వచ్చినప్పుడు అజ్ఞానులు కూడా తండ్రిని స్మృతి చేసే ప్రయత్నము తప్పకుండా చేస్తారు. కానీ పరిచయం లేకుండా ప్రీతి జోడించబడదు. ఒకవేళ ఇది అంతిమ గడియ అనేది సదా స్మృతిలో ఉంచుకున్నట్లయితే ఈ స్మృతి ఉండడం వల్ల ఇంకెవ్వరూ గుర్తుకు రారు. ఓం శాంతి.